Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఎంతో టేస్టీ అయిన పలావ్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ పలావ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రాసెస్తో నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ పలావ్ తయారు చేసుకోవడానికి వెజిటబుల్స్ కూడా ఎక్కువ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రోటీన్స్ కూడా ఫుల్గా లభిస్తాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అదే చెన్నా పలావ్. దీన్ని చెన్నా రైస్ అని, white chennarice అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా మరి? ఈ రెసిపీ కోసం మనం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగల్ని తీసుకొని శుభ్రంగా కడిగి రెండు మూడు కప్పుల వరకు నీటిని పోసుకొని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. మనం ఈ రెసిపీని లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసుకునే పని అయితే శనగల్ని నైటే కడిగి నానబెట్టుకోవాలి. అప్పుడైతేనే మనం పొద్దున్నే ఈజీగా లంచ్ బాక్స్ తయారు చేసుకోగలుగుతాం. నేనైతే నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. చూసారా ఎంత చక్కగా నానిపోయినాయో. వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడిగి పాన్లో కానీ లేదంటే కర్రీ కుక్కర్లో కానీ తీసుకొని ఒక మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. అంటే కనీసం మూడు విజిల్స్ అన్నా రానిచ్చుకోవాలి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ రానిమాకండి, మరీ మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి రెండు కప్పులు బాస్మతి బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు కడిగి సరిపడా నీళ్లు పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ అనే కాదండి, మామూలు రైస్తోనే చేసుకోవచ్చు. మామూలు రైస్తో చేసుకునేటప్పుడైతే శనగల్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. అంటే రెండు విజిల్స్ మాత్రమే రానివ్వాలి. నేనైతే మూడు విజిల్స్ రానిచ్చానండి. మనం ఇలా ఉడికించుకున్న శనగల్లో నీటిని స్ట్రైనర్ సహాయంతో వేరొక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. వీటిని పారబోయకూడదు, అందుకే ఇలా సపరేట్గా గిన్నెలో ఉంచుకుంటున్నాను. ఎందుకంటే మనకి నీళ్ళలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. కాబట్టి స్ట్రైనర్ సహాయంతో ఈ శనగల్ని వేరొక బౌల్లోకి తీసుకొని నీటిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం శనగలు ఉడికించుకున్న కర్రీ కుక్కర్ని కానీ లేదంటే ప్యాన్ని కానీ స్టవ్ మీద పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్తో పాటు టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని సన్నని మంట మీద ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్తో పాటు నెయ్యిని కూడా యాడ్ చేసుకోమని చెప్పాను కదా, దానివల్ల పలావ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీకు నెయ్యి వాడడం ఇష్టం లేకపోయినా, అవైలబిలిటీ లేకపోయినా నెయ్యి ప్లేస్లో కూడా ఆయిల్నే యూస్ చేసి కూడా ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఆనియన్స్ని సన్నని మంట మీదే మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక సైడ్కి పెట్టేసుకొని పలావ్ దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక అనాస పువ్వు, దీన్నే స్టార్ పువ్వు అని కూడా అంటారండి. రెండు అంగుళమంత చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఉంటే ఒక నల్ల యాలకు కూడా వేసుకోండి, బాగుంటుంది. రెండు బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకొని ఒక స్పూను షాజీరా కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా కలిపి ఇంకొకసారి మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆనియన్స్తో పాటు స్పైసెస్ కూడా చక్కగా ఫ్రై అయ్యి పలావ్ మంచి టేస్టీగా వస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా సన్నని మంట మీద జరగాలి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకొని దీంతో పాటు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిగతా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon garam masala, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. వీటితో పాటు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ స్పైసెస్ అన్నీ శనగలకి బాగా పట్టే వరకు కొంచెం సేపు మిక్స్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పలావ్లో శనగలు చప్పగా లేకుండా స్పైసీగా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ పోస్ట్ చేయమని మన సబ్స్క్రైబర్లో ఒకరైనా రాఖీ బై వైటీ అడిగారండి. పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కొంచెం సేపు టాస్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ శనగలు అన్నీ బాస్మతి బియ్యంలో బాగా మిక్స్ అయ్యే వరకు టాస్ చేసుకున్న తర్వాత మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కప్పు శనగలకి రెండు కప్పుల బాస్మతి రైసు, మూడు కప్పుల వాటర్ అయితే కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు నార్మల్ బియ్యంతో చేసే పని అయితే నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ పలావ్ని ఉడికించుకోవడానికి కూడా నేను శనగల్ని ఉడకబెట్టుకున్న నీళ్ళే వాడుకుంటున్నాను. దీంట్లో అయితే ప్రోటీన్స్ ఫుల్గా ఉంటాయి కాబట్టి ఈ వాటర్ని నేను పారబోయకుండా ఇలా ఉడికించుకుంటున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక మాత్రమే మనం గెరిట పెట్టుకొని ఒకసారి బియ్యాన్ని మిక్స్ చేసుకోవాలి. ముందే మిక్స్ చేసుకున్నామంటే బియ్యం బ్రేక్ అయిపోతాయి కాబట్టి నేను ఇప్పుడే గెరిటతో కలుపుకుంటున్నాను. ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి, కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ వచ్చే వరకు ఈ పలావ్ని ఉడికించుకోవాలి. కసూరి మేతి బదులు పుదీనానైనా యాడ్ చేసుకోవచ్చు. బాస్మతి బియ్యం అయితే ఖచ్చితంగా ఒక్క విజిలే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ వస్తే ముద్దయిపోతుంది. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత చూసారా రైస్ ఎంత చక్కగా కొద్దిగా కూడా తేమ లేకుండా పొడి పొడిగా వచ్చేసిందో. ఎక్కువగా వెజిటబుల్స్ కట్ చేసుకునే పని లేకుండా, మిక్సీ తిప్పుకునే అవసరం లేకుండా చాలా సింపుల్గా క్విక్గా ఈ చెన్నా పలావ్ తయారు చేసుకోవచ్చు. రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.